ఆరోగ్యాభిలాష అందరికీ నా హృదయపూర్వక నమస్తే అండి. ఈరోజు మా రూఫ్ గార్డెన్లో బెండకాయలు వచ్చాయండి. బెండకాయలు, పుదీనాకులు, పచ్చిమిర్చి వచ్చాయి. వాటి రోడ్డు పచ్చడి తయారు చేశాను. ఎంత బాగా వచ్చింది చూడండి. ఇది పచ్చడి తయారు చేసి చూస్తారండి. మా రూఫ్ గార్డెన్లో లేత బెండకాయలు వచ్చాయండి. ఎంత లేతగా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇలాగంటే ఇరిగిపోతుంది. లోపల కూడా ఉన్నాయి చూడు. ఇలాగంటే పట్టు విరిగి లేతగా ఉన్నట్టు లెక్క. ఆరోగ్యానికి దివ్యౌషధం, ఇమ్యూనిటీ బూస్టర్ ఈ బెండకాయ రోటి పచ్చడి. తాజాగా ఎంత బాగున్నదండి బెండకాయలు. ఇలా అప్పుడప్పుడు మనం రోటి పచ్చడి చేసుకుని తింటుంటే ఆరోగ్యం చాలా మంచిదండి. ఈ పచ్చడి మనకు ఈ పచ్చడి అన్నంలోకి బాగుంటుంది, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తినచ్చు. ఇంకా ఇడ్లీ, దోశ, టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది. రూఫ్ గార్డెన్లో బెండకాయలు తాజాగా ఎంత బాగున్నా చూడండి. ఆర్గానిక్ పంట అండి. ఎలాంటి కెమికల్స్ లేకుండా, పురుగుల మందులు ఏం వాడకుండా తాజా బెండకాయ ఎంత బాగున్నా చూడండి. అలాగే మా కుండీలో పుదీనా కూడా వచ్చిందండి. పుదీనా ఆరోగ్యానికి చాలా మంచిది కదా, ఆరోగ్యం దివ్యౌషధం. డైజెషన్ ప్రాబ్లం కంట్రోల్ చేస్తుంది. స్మెల్ చాలా బాగుంటుంది పుదీనా. ఫైబర్ అధిక మోతాదులో ఉంటుంది పుదీనాలో. వెయిట్ లాస్ కూడా బాగా దోహదపడుతుంది. రోజు పుదీనా కషాయం తాగుతుంటే మనకు వెయిట్ లాస్ బాగా ఉపయోగపడుతుంది. ఎంత ఉంది చూడండి పుదీనా. ఆ పక్కనే ఇంకా కుండీలో కూడా వచ్చింది చూడండి. ఎంత ఎంత తాజాగా ఎంత బాగుంది చూడండి, ఎంత వచ్చింది చూడండి గుబురుగా. ఈ పుదీనా కూడా పచ్చడి వేసి చాలా బాగుంటుంది టేస్ట్. జీర్ణశక్తిని పెంపొందిస్తుంది, కళ్ళ సమస్యలు నివారించడానికి బాగా దోహదపడుతుంది. ఈ పుదీనాలో విటమిన్స్, ఖనిజ లవణాలు పుష్కలంగా ఉంటాయి.
ఇలాగ మనం రూఫ్ గార్డెన్లో తాజాగా ఆకుకూరలు కాయగూరలు పండించుకునే అదృష్టం ఎంతమంది ఉండి ఉంటుంది చెప్పండి. చూడండి ఎంత వచ్చింది చూడండి పుదీనా. మీరందరూ కూడా ఇలాగా రూఫ్ గార్డెన్లో ఆకుకూరలు కాయగూరలు పండించుకుంటున్న ఉద్దేశంతో మాట మాటి వీడియోలు పెడతాను. ఆవాలా కూడా వచ్చిందండి పక్కన. పుదీనా ఎంత బాగుంటుంది తాజాగా. రూఫ్ గార్డెన్లో పుదీనా స్మెల్ ఎంత బాగుంది చూడండి. దీంతో పాటు కొద్దిగా పునర్నవాకులు కూడా వేస్తున్నాం. సరిపోతాయి. పునర్నవ, బెండకాయలు, పుదీనా, ఆవాలాకు పచ్చడి తయారు, రోడ్డు పచ్చడి తయారు చేస్తున్నాం. చూడండి అన్నీ ఇక్కడే ఇచ్చే కదా భగవంతుడు మాకు, అక్కడక్కడ అన్నీ ఇచ్చాడు చూడండి. వీటికి పచ్చిమిర్చి కావాలి కదా, పచ్చిమిర్చి కూడా ఇక్కడ ఉన్నాయి. అయిపోయి ఇంకా ఉన్నాయి, ఇంకో చెట్లు కూడా ఉన్నాయి. ఈ చెట్టు నిండా చూడండి ఎన్ని ఉన్నాయి పచ్చిమిర్చి. ఇవన్నీ ఎన్ని ఉన్నాయి చూడండి. ఇందులో పచ్చిమిర్చి, పుదీనా, బెండకాయలు, ఆవాలాకు, పునర్నవ ఇవన్నీ కూడా రూప్ గార్డెన్ కదండి. వీటి రోజు రోడ్డు పచ్చడి తయారు చేస్తున్నాం. తాజాగా ఎంత బాగున్నాయి చూడండి. Hi hello friends, good morning, welcome to my channel. My name is Krishnaveni. ఈరోజు రూఫ్ గార్డెన్లో పునర్నవ ఆకులు వచ్చాయి, బెండకాయలు వచ్చాయండి. ఇంకా పుదీనా కూడా తీసాం కదా, పచ్చిమిర్చి కూడా తీసాం కదా. వీటన్నిటితో పచ్చడి తయారు చేస్తామండి. ఈ పచ్చడి కావాల్సిన పదార్థాలు: పునర్నవ ఆకులు, పుదీనా, బెండకాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి, అల్లం ముక్క, అలాగే 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు మినపప్పు, 2 స్పూన్లు శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగు 1 స్పూను, 2 స్పూన్లు మెంతుల పొడి, 1 స్పూను సాల్టు, 1 స్పూను పసుపు.
ఇంకా కొత్తిమీర కూడా కొద్ది తీసుకున్నాను. అంతే. చింతపండు బదులు మామిడికాయ వేసిన. బెండకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు బెండకాయ, పుదీనా, పుదీనా పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ కూడా. పొయ్యి వెలిగించి బాణలు పెట్టి అందులో పచ్చిమిర్చి ఆయిల్ వేసాను, 2 స్పూన్లు ఆయిల్ వేసాను. పచ్చిమిర్చి, అల్లం, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు. పచ్చడి కరివేపాకు ఎక్కువ వేస్తే మంచిది. ఒక ఎక్కువ ఉంది కదా. ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మినపప్పు, శనగపప్పు ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు గింజలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చడి కొద్ది కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది, అందుకే ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాను. పప్పులన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదండి, తీసేయాలి. ఒక బౌల్లో తీసేసుకోవాలి. అందులో ఇంకొద్ది ఆయిల్ వేసి బెండకాయ ముక్కలు వేయాలి.
బెండకాయలు కొద్దిగా ఫ్రై అయ్యాక పుదీనా బాగా వేసాను. పుదీనా పుదీనా ఆరోగ్యానికి చాలా మంచిదండి. డైజెషన్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేస్తుంది పుదీనా. కొత్తిమీర కొత్తిమీర ఇంట్లో ఉంది, పాడైపోద్దని ఎక్కువ అంతే. ఎండ ఎక్కువ ఉందండి, చెమట జలకారిపోతుంది చూడండి, పొగ చెమట. పచ్చడి ఊరికి రాదండి, రోటి పచ్చడి కష్టపడితేనే వస్తుంది. ఈ ఆకులన్నీ బాగా ఫ్రై అయ్యాక మామిడికాయ ముక్కలు కూడా వేస్తాం. తొక్కతో పాటు తీస్తున్నాను. మామిడికాయలు సి విటమిన్ పుష్కలంగా ఉంటాయి కదా, ఇమ్యూనిటీ బూస్ట్. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఇంగు పౌడరు, 2 స్పూన్లు మెంతుల పౌడర్. మెంతుల పౌడర్ ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఆయుర్వేద పచ్చడి, అల్లం, వెల్లుల్లి, ఆవాలాకు, పుదీనా, కొత్తిమీర, ఇట్లా ఆయుర్వేద లక్షణాలు పుష్కలంగా ఉంటాయి కదా.
ఈ మామిడికాయలని బాగా ఫ్రై అయ్యే వరకు కొద్దిగా మూత పెట్టేస్తే బాగా ఉడుకుతాయి. ఈ బెండకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు ఫ్రై అయ్యే లోపల మనం ఇవన్నీ బాగా దంచుకోవాలి. పప్పులు మిరపకాయలు అన్నీ వేసాం కదా, ఇవన్నీ బాగా దంచుకోవాలి. మధ్య మధ్య కలుపుతూ ఉండాలండి, అది మాడిపోతాయి కదా. మామిడికాయ ముక్కలు ఇంకా కొద్దిగా బెండకాయ ఇంకా బాగా ఫ్రై అవ్వాలి. ఈ లోపల మనం ఈ పప్పులు వేపుకున్నాం కదా, పోపు సామాన్ అంతా, మిరపకాయలు, ఎండుమిర్చి, పప్పులు దంచుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పప్పులన్నీ చూడండి ఇలా కచ్చా పచ్చగా దంచుకున్నాక ఇది చూడండి బాగా అయిపోయాయి కదా. ఇవి కూడా తీసేయడం ఇంకా చూడండి బాగా ఆకులు, బెండకాయలు బాగా ఉడికిపోయాయి కదా. ఇవన్నీ తీసి కూడా దంచుకోవాలి కొద్ది కొద్దిగా వేసుకుని. తింటారు కదా, కొద్ది కొద్దిగా దంచుకోండి. బెండకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. మరి స్మూత్గా వండుకుంటాను పచ్చడి, కచ్చా పచ్చకుంటే బాగుంటుంది. మామిడికాయ వేసాం కదండి, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. పుదీనా కొత్తిమీర అన్నీ వేసాం కదా.
మన పెద్దలందరూ ఇలా రోటి పచ్చళ్ళు తయారు చేసుకుని తిని హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలి కదండి. రోటి పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిది. బెండకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. మరీ స్మూత్గా ఉంటే బాగుంటుంది. బెండకాయ, మామిడికాయ అన్ని రకాల ఆకులు వేసాం కదా, ఎంత బాగుంది చూడండి. నోరూరించే బెండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. అది చేయడం వల్ల మనకు ఫిజికల్ ఎక్సర్సైజు, ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. నేచర్ అప్పటికప్పుడు మా రోడ్డు గార్డెన్లో పడిన ఆకులు బెండకాయలతో పచ్చడి ఎంత బాగుంది చూడండి. ఇలా తొక్కలు ఉండే ఆరోగ్యానికి చాలా మంచిది, తినడానికి బాగుంటుంది. పళ్ళు కింద పడుతుంటే పప్పులు. ఈ వీడియో ఎంత నచ్చిందండి? వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్లో పెడతారు కదా. Thank you, thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. సర్వేజన సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల గురించి సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thank you.
ఈ పచ్చడి చాలా బాగా వచ్చింది కదండి.
ఇలా వారానికి ఒకసారి రెండుసార్లు మనం తాజా కాయగూరలతో రోటి పచ్చడి తయారు చేసుకుని తింటే ఆరోగ్యం చాలా మంచిది కదండి.
బెండకాయ రోటి పచ్చడి కలర్ఫుల్గా ఎంత బాగుంది చూడండి. ఆయుర్వేద తాజా కూరగాయ.
ఇమ్యూనిటీ బూస్ట్ అండి.